ఇలాంటి మోడర్న్ జనరేషన్లో కూడా కొంతమంది కొన్ని వింత ఆచారాలు పాటిస్తున్నారు. ఒకే స్త్రీని ఇద్దరు మగవాళ్లు పెళ్లి చేసుకోవడం ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతుంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సునీత. వీరు హిమాచల్ ప్రదేశ్కి చెందినవారు. ఈమెకు ఇద్దరు అన్నదమ్ములతో వివాహం జరిగింది. వినడానికే వింతగా ఉంది కదా, కానీ ఇది నిజం. ప్రదీప్ గవర్నమెంట్ ఎంప్లాయ్, కపిల్ విదేశాల్లో పనిచేస్తున్నాడు. ఈ పెళ్లి ఈ ముగ్గురి ఇష్ట ప్రకారమే జరిగింది. ఈ సాంప్రదాయం పేరు జోడీదార. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది బ్రదర్స్ ఒకే అమ్మాయిని వివాహం చేసుకుంటారు. దీన్ని షార్ట్ కట్ లో జజ్దా అని కూడా పిలుస్తారు. ఆ స్త్రీకి పుట్టే పిల్లలకి పెద్ద సోదరుని ఫాదర్ గా ట్రీట్ చేస్తారు. ఇది గవర్నమెంట్ ప్రకారం నిషేధం అయినప్పటికీ అక్కడ స్థానిక ప్రజలు ఇంకా దీన్ని ఆచరిస్తున్నారు. himachalpradesh Uttarakhand సరిహద్దుల్లో హట్టి అనే తెగ ఉంది. దాదాపు 450 గ్రామాల్లో 3 లక్షల మంది నివసిస్తున్నారు. కొంతమంది ఈ ఆచారానికి దూరంగా ఉన్నా కూడా కొంతమంది ఇంకా పాటిస్తున్నారు. పైగా చదువుకున్న వాళ్ళు కూడా పాటించడం విచిత్రం. ఈ ఆచారం వెనుక కారణాలు కూడా ఉన్నాయి. ఆస్తి తగాదాలు, భూమి తగాదాలు కాకుండా అన్నదమ్ములు ఎక్కువ కాలం కలిసి ఉంటారంట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.